ఇంట్లోకి జొరబడ్డ ఓ దొంగోడు ఆ మహిళ మెడలోంచి చైను గుంజాడు. దాంతో తృప్తి పడకుండా ఆమె చెవి కమ్మలు లాక్కునేందుకు తెగబడ్డాడు. ఆమె ప్రతిఘటించడంతో ఆ కమ్మల కోసం ఆమె ప్రాణాలనే బలి తీసుకున్నాడు. సిద్దిపేట జిల్లాలో జరిగిన ఈ ఘటన సంచలనంగా మారింది.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
దొంగలు అనుక్షణం రెక్కీ చేస్తూనే ఉంటారు. ఎక్కడ తమ దొంగతనానికి వీలైన పరిస్థితులున్నాయో గమనించి ఒక్కసారి తెగబడతారు. వీలునంత దోచుకుంటారు. అడ్డుపడితే ప్రాణాలే తీసేస్తారు. సిద్దిపేట జిల్లా కొల్లూరు గ్రామంలో ఇదే జరిగింది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఇల్లాలి పేరు శ్యామలత. వయసు 55 సంవత్సరాలు. వీరి కన్నబిడ్డలు ఎక్కడో దూరంలో ఉంటారు. భర్తతో కలిసి శ్యామలత ఆ పల్లెలో ఉంటూ కిరాణా వ్యాపారం చేసుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. వీరిద్దరూ మాత్రమే ఆ ఇంట్లో ఉండటాన్ని గమనించిన ఓ దొంగ శుక్రవారం తెల్లవారుజామున 5:30 గంటల ప్రాంతంలో ఇంటి వెనుక గోడ దూకి ఆ పెరట్లోకి ప్రవేశించాడు. అదే సమయంలో నిద్రలేచిన శ్యామలత వాష్రూమ్కి వెళ్లేందుకు పెరట్లోకి చేరుకుంది. ఆ దొంగ వెంటనే ఆమె మీదకు రాక్షసులా దూకాడు. మెడలో ఉన్న 3 తులాల బంగారం గొలుసును లాగేశాడు. అంతటితో ఊరుకోకుండా ఆమె చెవి కమ్మల్ని కూడా దోచుకునేందుకు ప్రయత్నించాడు. అదే సమయంలో అరిచేందుకు ప్రయత్నించిన శ్యామలత పీక నొక్కేశాడు. చెవి కమ్మలు ఓడబెరుక్కుని అక్కడి నుంచి పారిపోయాడు. సరిగ్గా అదే సమయంలో భారతమ్మ అనే ఓ పాల వ్యాపారి శ్యామలత ఇంట్లో నుంచి ఓ మాస్క్ ధరించిన వ్యక్తి హడావిడిగా పరిగెత్తడాన్ని గమనించింది. వెంటనే ఇంటి తలుపులు నెట్టుకుని వెళ్లి నిద్రపోతున్న శ్యామలత భర్త శ్రీనివాస్ను అలర్ట్ చేసింది. శ్యామలత కోసం వెతికిన వారికి పెరట్లో స్పృహ లేని స్థితిలో పడి ఉన్న శ్యామలత కనిపించింది. వెంటనే ఇరుగు పొరుగులు ఆమెను గజ్వేల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె తుదిశ్వాస విడిచారు. కేవలం చెవి కమ్మల కోసం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకునే ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారింది. పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కిరాతకుడి కోసం వేట ప్రారంభించారు.